అన్ని వర్గాలు చూడదగ్గ cinema darling. Darling why this Kolaveri cinema unit శనివారం విశాఖలో సందడి చేసింది. ఈ చిత్రంలో హీరో ప్రియదర్శి, నభా నటేష్ ప్రధాన పాత్రల్లో నటించారు. డార్లింగ్ why this Kolaveri చిత్రం ప్రమోషన్లో భాగంగా శనివారం వైజాగ్లోని గ్రీన్ పార్క్ హోటల్లో చిత్ర యూనిట్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. హీరో ప్రియదర్శి మాట్లాడుతూ ఈ సినిమా జూలై పంతొమ్మిదిన విడుదలవుతుందన్నారు. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ పతాకం మీద కె నిరంజన్ రెడ్డి, చైతన్య రెడ్డి ఈ చిత్రం నిర్మించారని తెలిపారు. వివేక్ సాగర్ మంచి సంగీతం అందించారని ప్రశంసించారు. తనని నేను స్వరసాగర్ అని ముద్దుగా పిలుస్తానని గుర్తు చేశారు. వివేక్ సాగర్కి ఇది ఇరవై ఐదవ చిత్రం. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా వచ్చింది. ఇది అతని కెరీర్లో మైలురాయిగా నిలుస్తుందన్నారు. చిత్రం ప్రమోషన్కి, ట్రైలర్కి మంచి స్పందన వచ్చింది. ఇది కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా.
పర్సనల్గా మాకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ సినిమా కూడా నేను చెప్పాలంటే నిజంగా చాలా బాగా వచ్చింది. జూలై నైన్టీన్త్కి అయితే మేమందరూ రెడీగా ఉన్నాం. అండ్ వైజాగ్ ఎస్పెషల్లీ విశాఖపట్నంలో ఉన్న ఎంతోమంది తెలుగు సినిమా ఫ్యాన్స్ అందరికీ మా ఇదే రిక్వెస్ట్, దయచేసి మీరందరూ మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి థియేటర్లో సినిమా చూసేంత గొప్పగా వచ్చింది. కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి చూడొచ్చు. You by A rating ఇచ్చారు సెన్సార్ బోర్డు వాళ్ళు. సో మీకు you by ఏ అంటే తెలుసుగా, మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఈ చిత్రంలో వీళ్ళిద్దరు కాకుండా నాతో పాటు ముఖ్యంగా నటించిన మరో ముఖ్యమైన ఆర్టిస్ట్ నభా నటేష్, తను కూడా దారిలో ఉంది, వస్తుంది, కొంచెం లేట్ అవుతుందని ముందు నేను స్టార్ట్ చేశాను. నభా నటేష్ కూడా దాదాపు ఒక రెండేళ్ల తర్వాత మళ్ళీ, అంటే ఒక she had personal injury, rest తీసుకొని మళ్ళీ ఫిట్ అండ్ బెటర్ అయిన తర్వాత తను మళ్ళీ సినిమాలు కంబ్యాక్ కాదులే కానీ మళ్ళీ రెజ్యూమ్ చేసుకుంది పనికి, మళ్ళీ డ్యూటీ ఎక్కింది బేసికలీ. ఈ చిత్రంలో మాకు ఈక్వల్ క్యారెక్టర్స్ ఉన్నాయి. అండ్ మాతో పాటు ఇంకా ముఖ్యమైన ఆర్టిస్ట్ కూడా ఉన్నారు, మురళీధర్ గౌడ్ గారు కానివ్వండి, లేకపోతే రఘుబాబు గారు కానివ్వండి. ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే నా మరో స్నేహితుడు వివేక్ స్వా వివేక్ సాగర్, మేమందరం ముద్దుగా ఆయన్ని స్వరస్వాగర్ అని పిలుచుకుంటాం. రాహుల్ గారు పెట్టాడు ఆ పేరు, రాహుల్ రామకృష్ణ. సో రా వివేక్ సాగర్ది ఇది twenty fifth film and twenty fifth film and ఇప్పటికీ మూడు పాటలు ఇచ్చాడు ఈ సినిమాకి. అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చేశాడు. చాలా very happy with his music. అంటే ఏళ్ల తరబడి నేను వివేక్ సాగర్తో అంటే ఆల్మోస్ట్ పెరుగుతున్నట్టే, మేము హైదరాబాద్లో మేమందరం కలిసి ఆల్మోస్ట్ ఈ జర్నీలో ఇట్లాంటి ఒక గొప్ప ఇదొక ఆయనకి ఈ ఆల్బమ్ ఒక మైల్ రాయిగా నిలిచిపోతుందని నేనైతే పర్సనల్గా అనుకుంటున్నా. ఇది పెళ్ళి బేస్డ్ ఉండే ఒక థీమ్. ఇది బాగాలేదా స్పీచ్ నవ్వుతుంది అంటే ఆయన మరి.
నమస్కారం.
వైజాగ్ ఎప్పుడు వచ్చినా ఫస్ట్ ఒకసారి బీచ్ చూస్తే ఇట్లా I feel so happy అన్నమాట. లాస్ట్ I think ఒక one month solo Brathuke so better shoot చేశాను నేను ఇక్కడే. బట్ ఇప్పుడు డార్లింగ్తో వస్తున్నాము. You already told about everything.
చాలా almost కానీ
No, but you will have to. We just we only had male gaze, okay?
Male gaze, <laughs> male perspective,
Perspective, yeah. Male perspective, you can like, uh, about husband problems and all that.
like what? Okay. So Darling is uh, చాలా is very close to my heart and it's a fun entertainer. మీరు ట్రైలర్ చూసే ఉన్నారు అనుకుంటా. It's gonna be a laughter riot with a lot of love, emotions and different perspective of people అన్నమాట. And we have our Teja, Vishnu and obviously ప్రియమైన Darshi. We've had a lot of fun shooting for this film. మీరు వచ్చి చూస్తే మీరు చాలా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నాను.
సో అది మీరు కూడా డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు. Yes, so July nineteenth Darling cinema మీ దగ్గరలో ఉన్న థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. తప్పకుండా అందరూ వెళ్ళి ఈ సినిమాని చూసి మమ్మల్ని ఆ, ఆదరిస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you very much.
ఇక్కడ చివరికి మమ్మల్ని మాట్లాడమన్నారు, కానీ దర్శి చాలా ఫాస్ట్గా మాట్లాడి ఆపేసిండు. ఇట్లనే దర్శి. ఆ, నమస్తే అండి, నా పేరు విష్ణు. Thank you, late అయింది. హైదరాబాద్ వాళ్ళు ఏంటంటే సారీ సారీ లేట్ అయింది.
Thank you late అయింది.
హైదరాబాద్ వాళ్ళు అంటే మాకు అలవాటు అండి లేట్ రావడం, కానీ ఈరోజు నార్మల్గా లేట్, నిజంగానే లేట్ అయింది, మేము కావాలని రాలేదు, ఆ, క్షమించండి. ఆ, ముందుగా ఈ సినిమా ఒక రకంగా చూస్తే ఉమెన్ ఓరియంటెడ్ సినిమా అండి. ఆ, ఇది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్షిప్ ఎట్లా ఎంత డీప్గా ఉండొచ్చు, ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అదే అనేదంతా ఉంది.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ